బిగ్ బాస్ సీజన్ 8లో అయితే 6th వీక్లోనైతే నామినేషన్ ప్రక్రియ చాలా హోరాహోరీగా అయితే ఫైర్లో జరుగుతూ రావడం జరుగుతుంది రెండు గ్రూపుల మధ్యన. అయితే wild cards versus world contestants మధ్యన మంచి ఫైర్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా హౌస్ మేట్స్ అందరికీ సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే మెడలో వేసి నామినేట్ చేయాలి అంటూ చెప్పుకుంటూ వచ్చారు బిగ్ బాస్. అయితే మొత్తం ఆరుగురు మంది హౌస్ మేట్స్ అయితే ఈ వీక్ నామినేట్ అవుతూ వచ్చేసారు. ఇంకా గౌతమ్ అయితే వచ్చి రాగానే విష్ణుప్రియతో ఒక ఫైర్ మొదలు పెట్టేశారని చెప్పుకోవచ్చు. ఇంకా మహిబూబు కిరాక సీతని అయితే నామినేట్ చేస్తూ రాగా, మరొక వైపు టేస్టీ తేజ మణికంఠని నామినేట్ చేస్తూ వచ్చేసాడు. అలాగే హరితేజ పృథ్వీని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇలా మొత్తానికి హౌస్లో అయితే ఆరుగురు మంది అయితే నామినేట్ అవుతూ రావడం జరిగింది. అయితే ఇంకా హౌస్లో ఉన్న వరల్డ్ కంటెస్టెంట్స్ న్యూ వైల్డ్ కార్డ్స్కి అయితే ఇద్దరు నామినేట్ చేయాలి అని చెప్పగా, అక్కడ మహిబూబు అలానే గంగవ్వని నామినేట్ చేసుకుంటూ వచ్చారు. ఇలా పృథ్వీ, yashmi ని, సీత, గంగవ్వ, మహిబూబు, విష్ణుప్రియ వీళ్ళందరూ అయితే నామినేట్ అవుతూ కనిపించేశారు ఈ వీకు. అలానే మరో ట్విస్ట్ అయితే బిగ్ బాస్ రివీల్ చేయబోతున్నారు రేపటి ప్రోమోలో కూడా. అయితే ఇప్పటికీ ఒక్కొక్క వైల్డ్ కార్డ్స్ అయితే కంటెస్టెంట్స్ల మధ్యన మంచి ఫైట్లా ఉందని చెప్పుకోవచ్చు ఈ వీక్ నామినేషన్ ప్రక్రియలో. ఈ విధంగా అయితే బిగ్ బాస్ సీజన్ 8లో అయితే ఈ ఆరుగురు మంది అయితే నామినేట్ అవుతూ రావడం జరిగింది. మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.